అవిసె గింజల లడ్డుకు కావలసిన పదార్థాలు: అవిసె గింజలు, పల్లీలు, బెల్లం, లాలిక్కాయలు, నెయ్యి. ఫస్ట్ వేపి పక్కన పెట్టుకున్న అవిసె గింజలు మిక్సీ చేసుకోవాలి. అవిసె గింజలు ఇలా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పల్లీలు మిక్సీ పట్టుకోవాలి. తర్వాత కొంచెం కొంచెం వేసుకుంటూ బెల్లం మిక్సీ పట్టుకోవాలి పల్లీలు దాంట్లో. తర్వాత లాలిక్కాయలు కూడా వేసుకోవాలి. బెల్లము, వేరుశనగుళ్ళు, లాలిక్కాయలు, అవిసె గింజలు ఇలా పొడి చేసుకుని మామూలుగా నెయ్యి కాసుకుని దీంట్లో పోసుకుని లడ్డు చుట్టుకోవాలి. గిన్నె వీట గిన్నె పెట్టుకుని నెయ్యి కాసుకోవాలి.
దాన్ని వేరుశనగుళ్ళు, బెల్లం, అవిసె గింజలు మొత్తం మిక్సీ చేసిన పొడి ఇది. ఇందులో నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసుకొని లడ్డు చుట్టుకోవాలి.
అవిసె గింజల అవిసె గింజల లడ్డు రెడీ.